ప్రముఖ జ్యోతిష్యుడు వేణు మరోసారి వార్తల్లో నిలిచాడు. సినీ రాజకీయ ప్రముఖుల జాతకాలు చెబుతూ venu Swamy రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగానే ఫేమస్ అయ్యారు. అయితే ఆయన గతంలో చెప్పినవన్నీ చెప్పినట్లుగా జరగడంతో venu Swamy ని ఫాలో అయ్యేవారు సంఖ్య పెరిగిపోయింది. సమంత నాగ చైతన్యాల వివాహిక జీవితం అంతా సాఫీగా సాగదని, మెగా డాటర్ నిహారిక కూడా విడాకులు తీసుకుంటుందని ముందే చెప్పి సంచలనం సృష్టించారు. రెబల్ స్టార్ ప్రభాస్, రాధేశ్యాము, ఆదిపురుష్ సినిమాలు ఫ్లాప్ అవుతాయని ముందే చెప్పి సోషల్ మీడియాలో ఫుల్ పాపులారిటీ సంపాదించుకున్నారాయన. దీంతో సోషల్ మీడియాలో venu Swamy జ్యోతిష్యానికి ఒక రేంజ్ లో క్రేజ్ పెరిగింది. సెలబ్రిటీలు సైతం ఆయనతో పూజలు చేయించుకోవడం మొదలు పెట్టారు. ఇదే సమయంలో ఆయన పలువురు రాజకీయ నాయకుల జాతకాల గురించి కూడా చెప్పడం జరిగింది. చంద్రబాబు, కవితలు అరెస్టు అవుతారంటూ venu Swamy ముందే చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే వీరిద్దరు కూడా అరెస్ట్ అయ్యారు. అయితే ఆయన ఎన్నికల విషయంలో చెప్పిన జాతకాలు ఫెయిల్ కావడంతో తీవ్ర విమర్శలను మూటగట్టుకుంటున్నారు. తెలంగాణలో కేసీఆర్, ఏపీలో జగన్ సీఎం అవుతారని చెప్పిన venu Swamy జాతకం తప్పని తేలాయి. దీంతో ఆయనపై నెటిజన్లు ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. దీంతో ఇక మీదట తాను ప్రిడిక్షన్ చెప్పనని తేల్చేశారు. ఇక ఇదే సమయంలో ప్రముఖ వార్తా ఛానల్స్ కు సంబంధించిన ప్రతినిధితో ఆయన పెట్టుకున్న గొడవను తారాస్థాయికి చేరడంతో venu Swamy సైలెంట్ గా అయ్యారు. ఇటీవలే ఓ యూట్యూబ్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికరణ వ్యాఖ్యలు చేశారు. తన్ను గెలికినందుకు తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఈ గతి పట్టిందని షాకింగ్ కమెంట్స్ చేశారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ గింగిరాలు తిరుగుతుందని నేను ఓ ఇంటర్వ్యూలో చెప్పాని అన్నారు. ఒక పెద్ద హీరోకి సంబంధించిన కన్వెన్షన్ ను కూలగొట్టడం, దేశానికి పేరు తెచ్చిన డైరెక్టర్ ను టార్చర్ పెట్టడం, ఒక పాన్ ఇండియా హీరోని ఒక రోజు జైల్లో పెట్టడం, సీనియర్ నటుడు మోహన్ బాబు ఇంట్లో గొడవలు, ఇలా 4 పెద్ద ఇన్సిడెంట్లు ఈ ఏడాది ఇండస్ట్రీలో జరిగాయి. గతంలో ఇన్ని సంఘటనలు ఎప్పుడు జరగలేదు. ఇవన్నీ జరుగుతాయని నేను ముందే చెప్పా. ఇక చాలా జరుగుతాయని ఆయన తెలిపారు. ప్రస్తుతం venu Swamy చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ గా మారాయి.